Hi friends, welcome back to my channel Anjana Masala. ఈరోజు మనం తయారు చేసుకునే ఐటమ్ చికెన్ ఫ్రై అండి. ఈ చికెన్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు వీడియోకి లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, చికెన్ ఫ్రైని ఎలా రెడీ చేస్తానో చూపిస్తాను. చికెన్ ఫ్రై కోసం చికెన్ని శుభ్రంగా 2-3 సార్లు కడిగి గిన్నెలోకి ఇలా తీసుకోవాలి. ఈ చికెన్లోకి అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక చెంచా కారాన్ని వేసుకోవాలి. ఇదిగోండి నూనె కూడా ఇదిగోండి గరిటెతో గరిటెడు వేసుకోవాలి. అల్లం పేస్ట్ 2 చెంచాలు. నిమ్మ బద్ద తీసుకుని రసాన్ని ఇలా పిండుకోవాలి. 10 నిమిషాలు ఇలాగా మసాలాలన్నీ మాంసానికి పట్టేటట్లుగా మ్యారినేట్ చేసుకోవాలి. సాల్ట్ చెంచా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక 20-30 నిమిషాలు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని Bandi పెట్టుకుని ఒక 5 చెంచాలు నూనె పోసుకుందాం ఫ్రెండ్స్. నూనె హీట్ అయ్యాక పచ్చిమిరకాయలు 3, 2 ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసుకుని పెట్టుకుని వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరకాయ ముక్కల్ని ఇలా వేగేటట్టు వేపుకోవాలి. కరివేపాకు కూడా 2-3 రబ్బలు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా తిప్పుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిపోయినాయండి. మనం ముందుగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ చికెన్ ముక్కల్ని ఉల్లిపాయలు వేసేసుకుందాం. పెట్టి పెట్టి ఒకసారి కలుపుకుందాం. అలాగా పెట్టేసుకుందామండి. 10 నిమిషాలు ఆగాక చూద్దామండి. నూనె ఇదిగో ఇలా పైకి తేలుతుంది. ఒకసారి గట్టి పెట్టి ఇలా తిప్పుకుందామండి, అడుగంటకుండా. గట్టి పెట్టి తిప్పుకున్న తర్వాత మూత పెట్టేసుకుందామండి. ఈ చికెన్ ఫ్రైలో వేయడానికి నేనైతే పొడి మసాలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ మసాలాకి కావాల్సినవి 2 చెంచాలు ధనియాలు, 1 చెంచా జీలకర్ర, 1 చెంచా మిరియాలు, 2 బిర్యానీ ఆకులు, వీటన్నింటినీ వేయించుకుని మిక్సీ పట్టుకున్నానండి. 2 చెంచాలు అయితే ఈ మసాలాని వేసుకుంటున్నానండి. ఈ మసాలా వేసాక గట్టి పెట్టి ఇలా తిప్పుకోవాలండి. కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలండి. కొత్తిమీర వేసేసాక చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇదిగోండి వేడివేడిగా చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకేనండి, బాయ్.